ఛానలుకి స్వాగతం. సింహరాశివారు జాగ్రత్తగా ఉండాలి. వీరి జీవితంలో 10 గుండె పగిలే నిజాలు. ఒక్కరే ఒంటరిగా ఈ వీడియో చూడండి. అయితే సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా వారి జీవితంలో జరగబోయే ఆ గుండె పగిలే నిజాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే సింహరాశి వారికి ఎటువంటి దేవతారాధన మేలు చేస్తుందో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫాల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 5వది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ సింహరాశివారు పర్వత ప్రాంతాల్లో తిరగటానికి ఎక్కువగా ఇష్టతను చూపిస్తూ ఉంటారు. నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎందుకంటే సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి రాజులాగే వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఏ రంగంలో అయినా సరే నాయకులుగానే ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే సహజ సిద్ధంగానే వీరి యొక్క జీవితంలో ఈ యొక్క నాయకత్వ లక్షణాలు అనేవి వీరికి అలవడతాయి. ఈ సింహరాశిలో జన్మించిన వారి యొక్క జీవితంలో జరగబోయే 10 గుండె పగిలే నిజాల విషయానికి వచ్చినట్లయితే కనుక, రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వీరు రాజకీయ రంగంలోకి అడుగు పెట్టగానే అకస్మాత్తుగా వీరికి అధికారం అనేది వస్తుంది. అంటే ఎక్కువ కాలం శ్రమ పడవలసిన అవసరం లేదు. అతి త్వరలో రాజకీయంగా ఒక మంచి హోదాలోకి కూడా వీరు వెళ్లగలుగుతారు. అలాగే సింహరాశి వారితో ఎదుటివారు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే వీరిలో కొంత దురుసు ప్రవర్తన అనేది కనిపిస్తుంది. కఠినమైన స్వభావం కలవారిగా బయటి వారికి కనిపిస్తారు. అలాగే కొన్నిసార్లు వీరికి కోపం వస్తే కనుక ఎదుటివారి గురించి ఆలోచించకుండా వారి మనస్సు నొప్పించే విధంగా కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇటువంటి మనస్తత్వం కారణంగా సొంత వారిని కూడా చాలా దూరం చేసుకునే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి సింహరాశివారు ఈ ప్రవర్తనను నియంత్రణలో ఉంచుకుంటే కనుక మీకు బంధాలు మెరుగుపడతాయి. కుటుంబ సభ్యులతో కావచ్చు, సన్నిహితులతో, బంధువులతో, స్నేహితులతో సత్సంబంధాలు ఉంటాయి. లేకపోతే మాత్రం జీవితంలో మీరు చాలా కోల్పోవలసిన పరిస్థితి కూడా వస్తుంది. ఒంటరిగా బ్రతకాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. కాబట్టి సింహరాశివారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు మీ యొక్క ప్రవర్తన కారణంగా మీ యొక్క సొంత వారిని దూరం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో సింహరాశివారు మీ యొక్క ప్రవర్తనను మార్చుకోవటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే బంధాలు నిలబడతాయి. అలాగే ఆరోగ్య విషయంలో, సమయపాలన విషయంలో వీరు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంటారు. ఎందుకంటే క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యత ఇచ్చేవారుగా ఉంటారు. కానీ బయటి వ్యక్తులకు మాత్రం కఠినమైన స్వభావం కలవారిగా కనిపిస్తూ ఉంటారు. అలాగే ఈ సింహరాశి వారిలో ఉన్నటువంటి ఒక లక్షణం ఏంటి అంటే కనుక, ఎంత పురోగతి సాధించినా కానీ, ఏ రంగంలో ఎంత పై స్థానంలోకి వెళ్ళినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఇలా ఎప్పుడూ ఏదో ఒకటి సాధించాలి అనే తపనతో సుఖ జీవితానికి దూరమవుతారు. అంటే పని మీద శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది.
బంధాలపైన ఎక్కువగా శ్రద్ధ చూపించలేకపోతారు. కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడపలేకపోతారు. ఈ విధంగా కూడా మీరు ఒంటరి వారిగా మిగిలిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ యొక్క ఆలోచన విధానాన్ని కూడా మీరు మార్చుకోవాలి. అంటే మరింత పురోగతి సాధించాలి అనే తపన మీకు ఉండటం మంచిదే అయినప్పటికీ కూడా కుటుంబ సభ్యులకు ఇవ్వాల్సినంత సమయం ఖచ్చితంగా ఇవ్వండి. అప్పుడే మీరు జీవితంలో ఎంత సాధించినా కానీ దానివల్ల మనశ్శాంతిని పొందగలుగుతారు. అంటే మీరు ఎంత పురోగతి సాధించినా కానీ కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు లేకపోతే కనుక మీరు ఎంత పురోగతి సాధించినా కానీ మీకు మనశ్శాంతి అనేది ఉండదు, ప్రశాంతత అనేది ఉండదు. అలాగే ఈ సింహరాశి వారిని భయపెట్టి లొంగదీసుకోవటం అనేది దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ సింహరాశివారు అటువంటి స్వభావం కలవారిగా ఉంటారు. భయపడే తత్వం అనేది వీరికి ఉండదు. గంభీరంగా, దృఢంగా ఉంటారు. అలాగే తప్పు చేసినా కానీ వారిదే రైట్ అనే భావనలో కూడా ఉంటారు. అంటే కొన్నిసార్లు వీరిది తప్పు అని తెలిసినా కానీ నలుగురి ముందు ఆ తప్పును అంగీకరించడానికి అస్సలు ఇష్టతను చూపించరు. ఈ కారణంగా కూడా అందరూ మిమ్మల్ని ద్వేషించే పరిస్థితులు తెచ్చుకుంటారు. కాబట్టి మీది తప్పైతే కనుక దాన్ని ఒప్పుకోటానికి ప్రయత్నం చేయండి. అంతేకాని మీరు తప్పు చేసినా కానీ అదే రైట్ అనే భావనలో మీరు కనుక ఉన్నట్లయితే మీ జీవితంలో మీరు చాలా కోల్పోవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో సింహరాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే తాము నమ్మిన విషయాలు ఇతరులు నమ్మినా నమ్మకపోయినా కానీ లక్ష్య పెట్టరు. ఇటువంటి మనస్తత్వం కారణంగా కూడా జీవితంలో కొన్ని సందర్భాల్లో మీకు ప్రతికూలతలు ఎదురవుతాయి. సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. కాబట్టి మీరు నమ్మిన విషయం ఏదైనా సరే మీరు ఎందుకు నమ్ముతున్నారు, అలాగే ఒకవేళ మీరు నమ్మిన విషయం సరైంది అయితే కనుక ఎదుటి వ్యక్తులకు ఎక్స్ప్లెయిన్ చేయటానికి ప్రయత్నం చేయండి. అంతేకాని మీ జీవితంలో మీరు నమ్మిన విషయమే కరెక్ట్ అనే భావనలో కనుక మీరు ఉన్నట్లయితే మీ పక్కవారు మిమ్మల్ని అర్థం చేసుకోకుండా దూరం పెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. కుటుంబ సభ్యులు దూరమయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఈ సింహరాశి వారిలో ఉన్నటువంటి ఒక మంచి లక్షణం ఏంటంటే వీరి అంచనాలు 100కి 90% నిజమవుతాయి. అంటే ఎక్కువ మటుకు వీరి ఊహలు నిజమయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ సింహరాశివారు దీనివల్ల చాలా ప్రయోజనాన్ని కూడా పొందుకుంటారు. అలాగే కుటుంబ సభ్యులతో చాలాసార్లు వాదించి వీరి వాదన కరెక్ట్ అయినందున వీరు కుటుంబ సభ్యులను అవహేళన చేసి మాట్లాడటం కూడా జరుగుతుంది. ఈ విధంగా చేయటం వల్ల కూడా కుటుంబ సభ్యులతో వివాదాలు వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కూడా సింహరాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ 100కి 90% వీరి అంచనాలు నిజమవుతాయి. కానీ 10% ఏవైతే వైఫల్యం చెందుతాయో, అంటే 10% వీరు ఎక్స్పెక్ట్ చేయనివి ఏదైతే జరుగుతుందో దానివల్ల మాత్రం వీరికి కానీ వీరి కుటుంబానికి కానీ పెద్ద నష్టం వాటిల్లే ప్రమాదం అయితే కనిపిస్తుంది. ఈ విధంగా ఈ యొక్క సింహరాశి వారి యొక్క జీవితంలో ఊహించని విధంగా వారు గుండె పగిలే నిజాలను అనుభవించబోతున్నారు. అలాగే సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధీకులు, అలాగే స్త్రీల వల్ల అధికంగా నష్టపోయే పరిస్థితి కూడా ఈ సింహరాశి జాతకులకి ఉంటుంది. అలాగే సింహరాశి వారికి వృత్తి విషయంలో కావచ్చు, ఉద్యోగం రీత్యా కావచ్చు, అజ్ఞాతవాసం చేయాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యులకి చాలా కాలం పాటు దూరంగా ఉండే రోజులు కూడా వస్తాయి.
కాబట్టి సింహరాశివారు కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు ఏర్పరచుకోవటానికి ప్రయత్నం చేయండి. అలాగే వృత్తి ఉద్యోగాల రీత్యా బయటకు వెళ్ళినప్పుడు కూడా వారితో మీకున్న బంధంలో ఎటువంటి లోటు రాకుండా చూసుకోండి. అప్పుడే వారికి కూడా మీ మీద ప్రేమ అనేది ఉంటుంది. అలాగే మీ యొక్క జీవితంలో కొన్ని సమస్యల కారణంగా అల్పులను ఆశ్రయించాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితిని కూడా మీరు సాధించగలుగుతారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరమవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను కూడా దూరం చేసుకుంటారు. ఈ సింహరాశి వారికి సంస్థల స్థాపన, విస్తరణ వారి యొక్క ధ్యేయం అనే చెప్పుకోవాలి. ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన వీరికి జీవితంలో ఎంతగానో మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తుల్లో చిక్కులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఏ ప్రాపర్టీ కొనుగోలు చేసినా కానీ 1కి 10 సార్లు ఆలోచించి కొనుగోలు చేయండి. లేకపోతే మీరు ఆర్థిక నష్టాన్ని చవిచూడాల్సిన పరిస్థితి వస్తుంది. మోసపోయే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి సింహరాశివారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సొంతవారు వదిలేసిన బాధ్యతలన్నీ కూడా మీ తలపైన పడతాయి. అలాగే బాధ్యతలను అన్నింటినీ కూడా కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వారి వల్ల మీకు సమస్యలు కూడా ఎదురవుతాయి. కాబట్టి ఎవరు ఎటువంటి వారు గమనించి ముందుకు సాగటం అనేది చాలా ఉత్తమం. అలాగే తృప్తి లేని వ్యక్తుల కారణంగా కూడా మీరు విసిగిపోయే సందర్భాలు మీ జీవితంలో వస్తూ ఉంటాయి. ఈ సింహరాశివారు తమ యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం అస్సలు తట్టుకోలేకపోతారు. ఏ విషయంలో అయినా సరే తమ సొంత నిర్ణయాన్నే వారు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని కూడా ఆశిస్తారు. ఏ పని అప్పగించినా కానీ చాకచక్యంతో, తెలివితేటలతో చేస్తారు. వీరికి ఆవేశం అధికంగా ఉంటుంది. ఈ యొక్క ఆవేశం కారణంగా వీరి జీవితంలో చాలా సమస్యలను వీరు కొని తెచ్చుకుంటారు. అనేక చిక్కులను కొని తెచ్చుకుంటారు. అలాగే ఇటువంటి ఆవేశాన్ని మీరు పక్కన పెట్టినట్లయితే మీకు జీవితంలో ఎటువంటి సమస్యలు అనేవి ఉండవు. వీరికి శారీరక బలంతో పాటుగా మనోబలం కూడా ఉంటుంది. అలాగే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో వెతుకుతూ ఉంటారు. అందువల్ల ఎప్పుడూ ఎదుటివారిని తప్పులు పడుతూ ఉంటారు. న్యాయం పేరుతో ఇతరులను నిందిస్తూ వారితో గొడవలు పెట్టుకునే స్వభావం ఉంటుంది. ఈ స్వభావాన్ని మార్చుకున్నట్లయితే జీవితంలో మంచి స్థానంలోకి ఎదగగలుగుతారు. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో ఊహించని విధంగా వారి జీవితంలో జరిగే నిజాలు ఏంటో తెలుసుకున్నారు. అయితే వీరికి రవి, కుజ, రాహు, గురు మహర్దశలు యోగిస్తాయి. శని దశ కూడా బాగానే ఉంటుంది. ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించాలి. ఈ విధంగా చేస్తే సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు మీకు లభిస్తాయి. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని పూజించండి మరియు దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. రాగి రేకుపై చెక్కిన శని యంత్రాన్ని శక్తివంతం చేసి నిత్యం పూజ చేయండి. ముఖ్యంగా ప్రతి శనివారం చీమలు, క్రిమికీటకాలు తినటానికి వివిధ రకాల ఆహార ధాన్యాలను పొదల్లో వేయండి. ఇది మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, సింహరాశి వారి యొక్క జీవితంలో వారు జాగ్రత్తగా ఉండాల్సిన అంశాలు ఏంటి, వారి గురించి 10 గుండె పగిలే నిజాలు ఏంటి తెలుసుకున్నారు. అలాగే ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుందో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.